నెల్లూరు రూరల్ పరిధిలోని నరసింహకొండపై వెలిసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఉత్తర్వులు మూడవ తేదీ శుక్రవారం రావడం, ఇందూపూర్ అచ్యుత శంకర్ రెడ్డి చైర్మన్ గా బాధ్యతలు చేపట్టుపోతుండటంతో ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు పలు గ్రామాల ప్రజలు. నవతరం అన్వేషిస్తున్న నాయకుడు, ప్రతిదరులకు అందరినీ చాణక్యుడు, రాజకీయాల్లో తండ్రికి తగ్గ తనయుడు, అందరి తలనాలుకలా ఉండే తారక రాముడు, కార్యసిద్ధి గల నవతరం ప్రజాప్రతినిధి, సమర్థత, నిబద్ధత, చురుకుదనం, కలుపుగోలుతనం అన్ని కలగలిసిన young dynamic leader Indupuru Achyuta Shankar Reddy. పదవిని అలంకారంగా కాకుండా బాధ్యతగా భావించే నాయకుడు కొందరే ఉంటారు. అలాంటి అరుదైన లీడర్ అచ్యుత శంకర్ రెడ్డి పార్టీలో అందరివాడు అని పేరు. ఇక వివరాల్లోకి వెళ్తే అచ్యుతరెడ్డి తను తమ గ్రామ అభివృద్ధితో పాటు ప్రజలకు తమ సేవలు అందించి మంచి నాయకత్వ లక్షణాలతో ప్రజల మనసులో తనకంటూ ప్రత్యేక గుర్తింపు ముద్రించుకున్న వ్యక్తి. నెల్లూరు రూరల్ పొట్టేపాలెం గ్రామానికి చెందిన young dynamic leader Indupur Achyuta Shankar Reddy గత మే నెలలో జరిగిపోయినటువంటి శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు ఉత్సవ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించారు. గతంలో మాదిరిగా స్వామిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా త్రాగునీరు, పారిశుద్ధ్యం, మహిళలకు స్థానపు గదులు వంటి ప్రత్యేక ఏర్పాట్లు ఉత్సవ కమిటీ మెంబర్ సహకారంతో దేవస్థానం ప్రాంగణంలోనే ఉంటూ బాధ్యతగా ఎంతో చాకచక్యంగా వ్యవహరించడంతో స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రత్యేకంగా గుర్తించి చైర్మన్ గా అచ్యుత శంకర్ రెడ్డిని ఎంపిక చేశారు. అచ్యుత శంకర్ రెడ్డి భక్తి కార్యక్రమాలకు ముందుండటం, సామాన్యుడికి సమస్య అంటే అండగా నిలబడడం, ఆపదలో ఉన్న పేదలకు సహకారం అందించడం, స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సోదరుల అడుగుజాడల్లో అచ్యుత శంకర్ నడుస్తాడు అనేది ప్రజల్లో టాక్ నడుస్తుంది.